హలో అండి, welcome to PraCha official channel. అందరికీ ప్రాచా అఫీషియల్ ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు. మనకి నవంబర్లో టెట్ అనేది ఉంటుంది అన్నారు కదా. టెట్ అసలు ఎన్ని మార్క్స్ ఉంటుంది? ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉంటుంది టెట్ ఎన్ని మార్క్స్ కానీ, కానీ ఒకసారి నేను చెప్తాను. టెట్ మార్క్స్ వచ్చి TET one fifty marks, one fifty marks కండి టెట్. ఇందులో psychology psychology thirty, Telugu thirty, maths thirty, English thirty, science science plus social thirty. Total marks వచ్చి one fifty marks. TET total marks నవంబర్లో ఉంటుంది అంటున్నారు. నవంబర్లో నవంబర్లో టెట్ ఉంటుంది. మనకు మామూలుగా టెట్ టెన్ మార్క్స్ అనేది తెలియాలి కదా. చూడండి, ఆ టెట్లో ఎవరికైతే one twenty above, one thirty, one twenty above పైన వన్ థర్టీ, వన్ ఫార్టీ ఆ విధంగా వచ్చిన వాళ్ళకి డిఎస్సి పోస్ట్ అనేది ఈజీగా ఉంటుంది. టెట్ ఏమి ఆషామాషి విషయం కాదు దీంట్లో స్కోర్ చేయడము. దీంట్లో ఎక్కువ స్కోర్ చేస్తే డిఎస్సిలో కూడా ఆటోమేటిక్గా మనం స్కోర్ చేయగలుగుతాం. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపరేషన్ దీంట్లో మంచిగా ఉంటేనే కదా మనకు మార్క్స్ కూడా పెరుగుతాయి. మ్యాక్సిమం వన్ థర్టీ అబవ్ ఉండేలాగా, వన్ ఫార్టీ వన్ థర్టీ ఆ మధ్యలో ఉండేలాగా చూసుకోండి. నేను క్లాసెస్ చెప్తాను, క్లాసెస్ బోర్డు మీద చెప్తాను. నోట్స్ వచ్చి మీకు ఫొటోస్ పెడతాను. అంటే క్లాసెస్ చెప్తూ నోట్స్ రాయాలి, దీ దీని మీద రాయాలి, క్లాస్ చెప్పాలంటే నాకు టైం వేస్ట్ అవుద్ది, నేను కూడా టెట్ ప్రిపేర్ అవ్వాలి. అందుకని క్లాసెస్ చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. దానికి సంబంధించిన నోట్స్ మీకు యూట్యూబ్లో పెడతానండి. ఓకే, ఈరోజు మనము తెలుగు చూద్దాం. తెలుగు ఓకేనా? తెలుగులో ఛందస్సు అనే దాని గురించి తెలుసుకుందాం. మనము ఈరోజు తెలుగు టాపిక్లో ఛందస్సు అని చెప్పాను కదా, చూడండి.
ఈ ఛందస్సు అనేది త్రీ మార్క్స్కి ఉంటుంది. ఎన్ని మార్క్స్కి? త్రీ మార్క్స్కి ఉంటుంది. ఫస్ట్ ఛందస్సు అనేది ఎలా వచ్చింది? ఛందస్సు అనే పదము ఛెద్ ఛెద్ అనే ఛెద్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఛందస్సు అనే పదము చెద్ అనే ధాతువు నుండి చెద్ అనే ధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థము ఆనందం, ఆహ్లాదం. ఛందస్సు అనేది చెద్ అనే ధాతువు నుండి వచ్చింది. దాని యొక్క మీనింగ్ ఏంటంట? ఛందస్ చెద్ అంటే ఆనందం, ఆహ్లాదం. అంటే ఈ ఛందస్సును చదివిన చదివితే మనకి ఆనందం ఉంటుంది, ఆహ్లాదం ఉంటుంది అని. ఆ ఛందశాస్త్రము అంటే పద్య గేయ లక్షణాన్ని తెలిపే శాస్త్రాన్ని, పద్య గేయ వాటి రెండింటి యొక్క లక్షణాన్ని తెలిపే శాస్త్రాన్ని ఏమంటారు? ఛందశాస్త్రము. పద్య గేయ లక్షణం, పద్య గేయ లక్షణం. ఓకేనా? పద్య గేయ లక్షణాన్ని తెలిపే శాస్త్రాన్ని ఏమంటారు? ఛందశాస్త్రము. మామూలుగా ఇది వేద విద్యలో ఉన్నింది. వేద విద్యలో ఫస్ట్ మొట్టమొదట ఏర్పడింది వేద విద్యగా. కానీ త నెక్స్ట్ ఇది పద్య పద్య గేయ విద్యగా మారింది. వేదాంగాలలో ఒకటి ఛందస్సు. వేద వేదం యొక్క అంగాలు ఉన్నాయి కదా, వాటి అంగాలలో ఛందస్సు అనేది ఒకటి. వేదాంగాలలో ఒకటి. వేదాంగాల్లో ఏంటంట? ఛందస్సు అనేది ఒక పార్ట్. ఓకేనా? ఫస్ట్ తొలి ఛందశాస్త్ర గ్రంథం, ఫస్ట్ తొలి ఛందశాస్త్ర గ్రంథం తొలి కవి జనాశ్రయం. కవి జనాశ్రయం. ఈ కవి జనాశ్రయాన్ని రచించిన కవి ఎవరు? మల్లయ్య రేచన. మల్లియ రేచన. తొలి ఛందశాస్త్ర గ్రంథం కవి జనాశ్రయం. దీన్ని రచించిన కవి మల్లియ రేచన. ఇందులో ప్రామాణికం ఉంది. తెలుగులో ప్రామాణిక ఛందశాస్త్ర గ్రంథం, ప్రామాణిక ఛందశాస్త్ర గ్రంథం ఛందోదర్పణం. ఛందో దర్పణం ప్రామాణికం వచ్చి ఛందోదర్పణం. దీన్ని రాసింది ఎవరు? అనంతమాత్యుడు. అనంత మాత్యుడు.
తొలి వచ్చి ఛందోదర్పణం, దాన్ని రాసింది మళ్ళీ రచన. ప్రామాణికం వచ్చి ఛందోదర్పణం, దాన్ని రాసింది అనంతమాత్యుడు. ఒకటి ఉంది దీంట్లో ఒక బిట్ పద్య, ఈ గురు లఘువుల ప్రస్తావన ఉంటుంది కదా, ఛందస్సు అంటేనే గురువు లఘువుల ప్రస్తావన. ఈ గురు లఘువుల ప్రస్తావన ఏ శాస్త్రంలో ఉంది అంటే సులక్షణాసారం. సులక్షణ సులక్షణ సారం. ఈ సులక్షణ సారాన్ని రచించిన కవి ఆడిదపు ఆడిదపు సూరకవి. ఆడిదపు సూరకవి. సులక్షణ సారాన్ని రచించింది ఎవరు? ఆడిదపు సూరకవి. ఛందస్సు చెద్దన ధాతు సంస్కృతం నుంచి వచ్చింది. దీని అర్థం ఆనందం, ఆహ్లాదం. ఈ ఛందస్శాస్త్రాన్ని చూడండి, ఛందస్శాస్త్రం. ఈ ఛందస్శాస్త్రాన్ని దీని యొక్క మీనింగ్ చూడండి. ఆచ్ఛాదనం, ఆచ్ఛాదనం, సంవరణం. ఛందశాస్త్రానికి వేరొక పేర్లు, మరొక పేర్లు అనుకోండి. ఆచ్ఛాదనం, సంవరణం, ఆచ్ఛాదనం, సంవరణం. ఇంతవరకు ఏమి డౌట్ లేదు కదా. ఛందస్సు అనే పదము చెద్దనే ధాతువు నుండి వచ్చింది. ఈ చెద్దంటే ఆనందం, ఆహ్లాదము. బట్టి కొట్టద్దు, ఎప్పుడు కూడా చదివేటప్పుడు బట్టి కొట్టకండి. దాని యొక్క మీనింగ్ని అర్థం చేసుకుంటూ చదవండి. అర్థమైందా? తొలి వచ్చి ఇక్కడ కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇది తొలి, ఇది ప్రామాణికం, ప్రామాణికం, ఇది గురు లఘువులు, గురువు లఘువులు, గురు లఘువుల గ్రంథం, గురు లఘువుల గురించి ప్రస్తావించిన గ్రంథం. ఇంతవరకు క్లియర్ కదా? ఛందస్సు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఛందస్సు ఎన్ని రకాలుగా ఉంటుంది? రెండు రకాలు. అవేంటో చూద్దాం. ఒకటి మార్గ ఛందస్సు, రెండు దేశీయ ఛందస్సు.
ఛందస్సు టూ టైప్స్. ఒకటి వచ్చి మార్గ ఛందస్సు, రెండు దేశీయ ఛందస్సు. ఇక్కడ చూడండి, మార్గ ఛందస్సు అంటే ఇతర భాషల నుండి మన తెలుగులోనికి వచ్చింది. ఏంటంట, ఇతర భాషలు ఉంటాయి కదా, ఆ భాషల నుంచి తెలుగులోకి తీసుకోబడిన ఛందస్సుని ఏమంటాము? మార్గ ఛందస్సు అంటాం. దేశీయ ఛందస్సు ఛందస్సు అంటే మా దేశీయం అంటే మన తెలుగులోనే పుట్టింది. అర్థమవుతుందా? ఇది చూడండి, మార్గ ఛందస్సులో వృత్త పద్యాలు, జాతి జాతి పద్యాలు. మార్గ ఛందస్సులో వృత్త పద్యాలు, జాతి పద్యాలు టూ టైప్స్గా ఉంటాయి. దే జే దేశీయ ఛందస్సులో ఉపజాతి పద్యాలు. అర్థమవుతుందా? మార్గ ఛందస్సు, ఆ ఛందస్సు టూ టైప్స్. ఛందస్సు ఛందస్సు రెండు రకాలు, మార్గ ఛందస్సు, దేశీయ ఛందస్సు. ఈ మార్గ ఛందస్సు ఇతర భాషల నుంచి తెలుగులోకి వచ్చింది. ఈ మార్గ ఛందస్సు ఎన్ని రకాలు? టూ టైప్స్, వృత్త పద్యాలు, జాతి పద్యాలు. నెక్స్ట్ ఛందస్సులో ఇంకొక రకం ఏంటి? దేశీయ ఛందస్సు. ఇది దీంట్లో ఉండే ఆ టైప్ వచ్చి ఉపజాతి పద్యాలు. ఏంటమ్మా? ఉపజాతి పద్యాలు. ఇక్కడ చూడండి, అసలు పద్యపాదం అంటే ఏంటో మనం చూద్దాం. పద్యపాదం అంటే ఏంటో చూద్దాం. పద్యపాదములో గణం ఉంటుంది కదా, గణం గణం అంటే పద్యపాదం. గణం అంటే ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు ఏంటది? అక్షరాలు. మూడు అక్షరాలు, మూడు అక్షరాలు. మూడు అక్షరాల కలయికని ఏమంటాము? గణము అంటాం. మూడు అక్షరాల కలయికని ఏమంటాము? గణం. నెక్స్ట్ అపదగణం.
అపదగణం అంటే ఇది మూడు అక్షరాలు కదా, మూడు అక్షరాల కంటే తక్కువ లేదా మూడు అక్షరాల కంటే ఎక్కువ. Less than three greater than three. Less than three and greater than three అంటే మూడు అక్షరాల మూడు అక్షరాల కంటే తక్కువ ఆర్ ఎక్కువ. మూడు అక్షరాల కంటే తక్కువ లేదా ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటాము? అపదగణం అంటాం. ఇప్పుడు పద్యపాదం అంటే చూద్దాం. పద్యపాదం మీనింగ్ ఏంటంటే ఈ గణము అపదగణం, ఈ గణము అపదగణం కలయికని ఏమంటాము? పద్యపాదం అంటాం. గణము ప్లస్ అపదగణం. ఏంది తెలుగులో మ్యాథ్స్ చెప్తుంది అని అనుకోండి, అంటే షార్ట్ కట్లో చెప్తున్నాను. అండ్ మొత్తం బోర్డు మీద రాస్తే మీకు టైం వేస్ట్ అవుద్ది, మా మనం రాసే వాళ్ళు కూడా టైం వేస్ట్ అవుద్ది కదా. ఈ గణము అపద గణం కలయిక ఈజీగా ఉందా? పద్యపాదం అంటే ఏంటి? గణము అపదగణము కలయిక. ఇందులో మనం ఇప్పుడు గురువు అంటే ఏంటి, లఘువు అంటే ఏమిటి అంటే గణంలో ఉంటాయి కదా గురు లఘువులు. ఈ గురువు ఈ లఘువు అంటే ఏంటో మనము చూద్దాం. ఛందస్సులో గురువు అంటే గురువు గురించి గురువు లక్షణాలు చాలా సింపుల్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఈ గురువులో ఫస్ట్ వన్ వచ్చి అచ్చులు, హల్లులు.
గురువుల్లో అచ్చులు హల్లులు. ఈ అచ్చుల హల్లుల్లో వేటి వేటి గురించి గురువులు ప్రస్తావన ఉంటుందో చూద్దాం. ఆ అచ్చుల్లో వచ్చి ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ. ఆ, ఈ అంటే దీర్ఘం ఉంటుంది కదా, ఊ, ఏ, ఓ. ఓకేనా? హల్లులు, హల్లుల్లో దీర్ఘము, గుడి దీర్ఘము, కొమ్ము దీర్ఘము, వృత్వం దీర్ఘము, ఏత్వము, ఓత్వము. అర్థమవుతుందా? దీర్ఘము, గుడి దీర్ఘము, గుడి దీర్ఘము, కొమ్ము దీర్ఘము, వృత్వం దీర్ఘము, ఏత్వము, ఓత్వము. ఇది ఒక గుడింతానికి అప్లై చేద్దాం. కా గుడింతానికి కాక దీర్ఘము, కాగుడి దీర్ఘము, కాకొమ్ము దీర్ఘము, కాకు వృత్వం దీర్ఘము, కాకేత్వము, కాకోత్వము. ఓకేనా? గుడిది కా, కీ, కు, క్రూ, కే, కో. ఓకేనా? ఇవన్నీ దీర్ఘాలు. సెకండ్ వన్ I ఔ. ఐ ఔ అంతేనా? ఐ ఔ వీటిని కూడా ఏమంటాము? గురువులు అంటాం. థర్డ్ వన్ సున్నా సున్నా అంటే కం, గం, చం ఇట్లా ఉంటాయి కదా, సున్నాతో కూడిన అక్షరాలు. ఫోర్త్ వన్ విసర్గ. విసర్గ అంటే కహ, గహ, చహ. అర్థమైందా? ఇంతవరకు క్లియర్ కదా? ఫిఫ్త్ వన్ పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. అంటే పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఈ పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు ఏందబ్బా అనుకుంటున్నారు కదా, చూడండి. టన్, కున్, లన్, తోన్. అర్థమైందా? ఇవన్నీ ఒక పదం. దీన్ని ఏమంటారు? దీన్ని గురువుగా తీసుకోవాలి. ఇదంతా కున్ ఒక పదం, లన్ ఒక ప్ర ఒక పదం, తోన్ ఒక పదం. దీన్ని ఏమంటారు? పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఇవి ఏంటి? గురువులు. సిక్స్త్ వన్, ద్విత్వ సంయుక్త సంశ్లేష అక్షరాలకు ముందున్న అంటే ఎడమ వైపు ఉన్న అక్షరాలు గురువులు. ద్విత్వ సంయుక్త సంశ్లేష అక్షరాలకు ఎడమ వైపు ఉన్న అక్షరాలు గురువులు. చూపిస్తాము గురువులు. దీని డెఫినేషన్ చూడండి. ఆ ద్విమాత్రా కాలము లేకపోతే రెండు క్షణ క్షణాల పాటు ఉచ్చరించే పదాన్ని, ద్విమాత్రా కాలము రెండు క్షణాల పాటు ఉచ్చరించే పదాన్ని ఏమంటాము? గురువు అంటాం. ఓకేనా? ద్విమాత్ర ద్విమాత్రా కాలము రెండు క్షణాల పాటు ఉచ్చారణ. ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలకు సిక్స్త్ ద్విత్వ సంయుక్త సంశ్లేష ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలకి ఎడమ వైపు చూడండి. పుస్తకము, పుస్తకములో ఇది వచ్చేంటి? ఇది ఏం అక్షరము?
ద్విత్వ సంయుక్తాక్షరం. అంటే సంయుక్తాక్షరం అంటే ఈ సాకి వేరే ఒత్తు ఉంది కదా, ఒక పదానికి వేరే ఒత్తు ఉంటే దాన్ని ఏమంటారు? సంయుక్తాక్షరం. అదే ఒత్తు ఉంటే సాకి సా ఒత్తే ఉంటే ద్విత్వాక్షరం, సాకి వేరొక ఒత్తు ఉంటే దాన్ని సంయుక్తాక్షరం అంటాము. ఈ సంయుక్తాక్షరానికి ఎడమ వైపు గురువు, ఎడమవైపు ఉండే అక్షరం ఏమవుతుంది? గురువు అవుతుంది. ఇది వచ్చి లఘువు అవుతుంది. క్లియర్ కదా? ఇక్కడ కొన్ని మనము సంయుక్తాక్షరాలు అనుకుంటాం, కానీ అవి సంయుక్తాక్షరాలు కాదు. అవి ఏంటో చూద్దాం. చూడండి, అదృచు, ఐత్వము, వృత్వము, కదృచు. అంటే ఈ వృత్వము, ఐత్వము, వృత్వం వృత్వాలు వచ్చి గురువులు కాదు. ఈ అదృచు కదృచు అంటే తేల్చి పలకబడుతుంది. ఇది వచ్చి పుస్తకము అనేది పుస్ ప్లస్ తకము, పుస్తకము. ఇదేంటి అదృచు కదృచు అంటే అంటే తేల్చి తేల్చి పలకబడుతుంది కాబట్టి ఇది సంయుక్త అక్షరాల కిందకి రాదు. ఒత్తి పలకాలి. పుస్ ప్లస్ తకము, పుస్తకము. ఓకేనా? ఇంతవరకు ఇవంతా ఏంటి? గురువు యొక్క లక్షణాలు. ఈ డెఫినేషన్ గుర్తుందంటే వీటి యొక్క మనం వేటిని గురువులు అనుకుంటున్నాము, ఈ లక్షణాలు కనుక మనం తెలుసుకుంటే మనము గురువుని ఈజీగా గుర్తించవచ్చు. ఈజీయే కదా? అచ్చుల్లో, హల్లుల్లో ఐత్వం, వృత్వం, సున్నా, విసర్గ, పొల్లు హల్లు, ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలకు ఎడమవైపు ఉండే అక్షరాలు. ఓకేనా? లఘువు లక్షణాలు. లఘువు లక్షణాలు. లఘువు అంటే ఏంటి? ఏకమాత్రా కాలంలో పలకాలి. ఆర్ ఇంకొక మీనింగ్ ఉంది టెక్స్ట్ బుక్ ప్రకారం, ఒక్క క్షణకాలంలో ఉచ్చరించే అక్షరము లఘువు అవుతుంది. హ్రస్వాక్షరాలన్నీ ఏమవుతాయి? లఘువులు అవుతాయి. ఈ హ్రస్వాక్షరాల్లో అచ్చులేంటి? అ, ఈ, ఉ, రు, ఏ, ఓ. వీటన్నిటిని ఒక క్షణంలో మనము పలకగలుగుతున్నాం. అలాగే హల్లులు అలకట్టు, గుడి, కొమ్ము, వృత్వం, యత్వం, ఓత్వం. వీటన్నిటిని ఏమంటాము? లఘువులు అంటాం. దీర్ఘాలు లేని ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలను ఏమంటాము? లఘువులు అంటాం. ఒకవేళ దీర్ఘం ఉండిందనుకోండి, వీటికి దీర్ఘాలు లేవు కాబట్టి దీర్ఘాలు లేని ద్విత్వ సంయుక్త సంశ్లేష అక్షరాలు ఏమవుతాయి? లఘువులు అవుతాయి. ఒకవేళ దీనికి దీర్ఘం ఉండిందంటే అప్పుడు ఇదేమవుతుంది? గురువు అవుతుంది. దాని దీర్ఘం ఉంటే అది గురువు, దీర్ఘం లేకుండా ఉంటే అది లఘువు. ఓకేనా? అరసున్నా అని ఒకటి ఉంది కదా మనకి, అరసున్నాకి గురువు లఘువుల ప్రస్తావన అసలు లేదు. ఇంతవరకు క్లియర్ కదా? ఈ రోజుకి ఇంతవరకు మనము నేర్చుకున్నాము. దీనికి సంబంధించిన నోట్స్ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, అందరికీ ధన్యవాదాలు.